సత్యం పట్టుకున్నవాడే ధర్మాన్ని ఆచరించగలడు. ధర్మాన్ని ఆచరించిన వాడే ప్రజలను రక్షించగలడు. ఇంకెవడో రక్షించలేడు. సత్యం ధర్మం నీ రెండు చేతుల్లో ఉంటే నువ్వు ప్రజలకు ఏవైనా చేయగలవు. సత్యం ధర్మం తప్పిన రోజున మన మాటలన్నీ నీటి మీద రాతల్లా ఉంటాయి. సత్యం ధర్మం ఆచరించిన రోజున మన మాటలన్నీ రాతి మీద రాతల్లాగా ఉంటాయి. రాతి మీద రాతలు శాశ్వతంగా ఉంటాయి, నీతి మీద రాతలు నిమిషం ఆగవు. అందుకే సత్యం తెలుసుకోవాలి, ధర్మాన్ని ఆచరించాలి. ధర్మం ఎలాంటిది అంటే కాళిదాసు ఒక మాట అంటాడు, ఒక చేతి కర్ర లాంటిదట. ఒక భటుడి చేతిలో కర్ర ఉంటుంది ఎప్పుడు. ఎందుకుంటుంది? ఎవరైనా మీదకు దాడి చేస్తే రక్షించుకోవడానికి ఉంటుందట. ముసలి వయసు వచ్చాక సాయం చేస్తుందట. అందుకే ఈ ధర్మం నీ చేతిలో కర్రలాంటి, నీ మీదకి ఎవరైనా తిరగబడినప్పుడు ఎదిరించడానికి ఉపయోగపడుతుంది. నీ ముసలి వయసులో నిన్ను నడిపించడానికి ఉపయోగపడుతుంది. అందుకే కాళిదాసు చెప్తాడు, ధర్మాన్ని ఎప్పుడూ వదలకు, అది వదిలితే నువ్వు చచ్చిన వాడితో సమానం. ధర్మాన్ని తప్పితే మనం చచ్చిన వాళ్ళతో సమానమట. అందుకే ధర్మాన్ని నువ్వు రక్షిస్తే దైవం నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. అందుకే మనం జ్ఞానం పెంచుకోవాలంటే ఈ లక్షణాలన్నీ ఉంటేనే మనం జ్ఞానం పెంచుకుంటూ ఉంటాం.